అమ్మే బ్రహ్మాండమంతటను అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును. అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును. పండిత పామర కవిజన తలపున నర్తక గాయక నటనా తలమున యాచక రక్షక కింకర కోటిన దీనుల చారుల చోరుల నడిమిన అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును. అంగ విహంగ కురంగ ధేనువున జలచర భూచర అంబరగామిన కుక్కుట కోయిల కీటక రవమున మర్కట మూషిక మకరమీనమున అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును. అనలం అనిలం సలిలం అఖిలం తిమిరం అహరం సకల చరాచర అతల తలాతల భువన మండలం అండపిండ బ్రహ్మాండమంతటను అమ్మే వ్యాపించేనంతటను ఏ ఆత్మను చూచిన అమ్మే వ్యాపించేనంతటను. అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును. అమ్మే బ్రహ్మాండమంతటను అణువణువున చూసిన అమ్మే ఆద్యంత తత్వమును.